సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్య కాలంలో ఇటు ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, లేకుంటే తమిళనాడులో కానివ్వండి, ఒక మాట తరచుగా వింటున్నాం, పిల్లల్ని ఎక్కువ మందిని కనండి అని చెప్పేసి. అటు స్టాలిన్ గారు ఆ స్టేట్మెంట్ ఆ మధ్య ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్య కాలంలో ఇస్తూ వస్తున్నారు. నిన్న కూడా ఆయన ఇచ్చారు. అంటే ముగ్గురు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే నిజమైన దేశభక్తులు అంటూ కూడా ఆయన ఒక స్టేట్మెంట్ చెప్పడం చూస్తున్నాం. అంటే ఎందుకు పిల్లల్ని ఎక్కువ మంది కనమంటున్నారు? అంటే ఇప్పుడే దేశ జనాభా ఎక్కువగా ఉంది, ఇంకా పిల్లల్ని కంటే దేశ జనాభా మరింత పెరిగిపోయే ఛాన్స్ ఉందని ఒకవైపు చర్చ జరుగుతుంది. మరి ఇటువైపు వీళ్ళ ఉద్దేశం ఏమై ఉంటుంది? దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే యూత్ అనేది సమస్యలో పడిపోతుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ నడుస్తోంది, దీని ఎక్స్టెన్షన్ మోడ్ చాలా తక్కువ ఉంది కంపారిటివ్గా. ఒక 7-8 జనరేషన్స్ నుంచి చూస్తే ప్రతి జనరేషన్లోనూ ఉన్నటువంటి రీప్రొడక్షన్ ప్రోగ్రామ్ అనేది ఇప్పుడు కనిపించడం లేదు, ఆ స్థాయిలో లేదు. దీనివలన ఏమవుతుంది, సమాజం మొత్తం కూడా వృద్ధులతో నిండుతుంది. వృద్ధులతో నిండినటువంటి సమాజం ముందుకు వెళ్ళగలుగుతుందా? యూత్ కావాలి కదా, పని చేసేటువంటి వర్క్ ఫోర్స్ అదే కదా. ఆ వర్క్ ఫోర్స్ తయారు చేయటానికి మీరు పిల్లలు కనండి అని చెప్తున్నారు. ఆ వర్క్ ఫోర్స్ కనిపించకపోవడానికి, పిల్లలు కనిపించకపోవడానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. అంటే మన దేశంలో పర్టికులర్గా వివాహ వ్యవస్థ అనే దానిలో చాలా గందరగోళాలు నడుస్తున్నాయి. ఈ పరిస్థితి రావటానికంటే పెళ్ళిళ్ళు కావటం అనేది అంత ఈజీగా, గతంలో ఉన్నంత ఈజీగా లేదు. అంటే పని చేసినా చేయకపోయినా, డబ్బులున్నా లేకపోయినా ఒక ఆడపిల్లని పెళ్లి చేసి పంపించేయాలని వాళ్ళు అనుకునేవాళ్ళు ఆడపిల్ల తల్లిదండ్రులు. పెళ్లి చేసేస్తే వీడు ఎలాగూ పనిచేయడు, కనీసం ఆ వైఫ్ అయినా వచ్చి ఏదైనా పని చేస్తుంది అనుకుని పిల్లాడికి పెళ్లి చేసేవాడు. వాడు పని చేసినా చేయకపోయినా పిల్లని ఇవ్వడానికి సిద్ధంగా ఉండేవాడు.
అవును.
ఇప్పుడు ఆ కండిషన్ లేదు. ఆడపిల్లలు చూజీగా మారారు. గతంలో లాగా మెడకాయ ఉంచుకుని తాళి కట్టించుకునే పరిస్థితుల్లో ఆడపిల్లలు లేరు. ఈ లేకపోవడానికి రీజన్ ఏంటంటే, ఒకటి రేషియో తేడా ఉంది. మగపిల్లలకి ఆడపిల్లలకి రేషియోలో కొద్దిపాటి స్వల్పమైనటువంటి తేడా నడిచింది. కొంచెం ఎక్కువ తేడా నడిచింది, తగ్గింది, పెరిగింది, అది ఒకటి సమ్ క్రైసిస్ ఉంది అక్కడ. అది ఉండటం ఒక కారణము. ఆ కారణం నుంచి రెండోది మార్కెట్ ఎకానమీ ఇచ్చినటువంటి వెసులుబాట్లు. అంటే సాంప్రదాయ జీవన విధానం వెళ్ళిపోయి ఏదో ఒక విద్య నేర్చుకుని మీరు శ్రామికులుగా మారాలి. ఏదో ఒక శ్రమ. ఇంతకుముందు ఒక బడ్డీ కొట్టు నడుపుకునేవాడు, లేకపోతే ఊళ్ళో ఒక కిరాణా కొట్టు పెట్టుకుని బతికేవాడు, వాడి కొడుకుని స్కూల్లో వేసేవాడు. వాడు చదివి ఉద్యోగం తెచ్చుకుంటే, ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకుంటే మంచిది, లేదు ప్రైవేట్ ఉద్యోగం తెచ్చుకుని వాడి బతుకు వాడు బతికితే బతికేవాడు. ఒకవేళ ఆడికి చదువు రాకపోయినా, ఆడికి ఉద్యోగం రాకపోయినా ఇంట్లో వాళ్ళు ఫీల్ అయ్యేవాళ్ళు కాదు.
హ్మ్.
మన కొట్లోనే కూర్చుని ఇంకో పక్కన పొట్లాలు కడతాడు వాడు, ఇంకో నలుగురికి సరుకులు డెలివరీ చేస్తాడు, ఆ టీవీఎస్ మీద సైకిల్ మీద వేసుకుని అనుకునేవాళ్ళు. అలాగే వ్యవసాయం చేసే రైతులు కూడా అదే అనుకునేవాళ్ళు. వెళ్తే ఉద్యోగానికి వెళ్తాడు, లేకపోతే వ్యవసాయం చేసుకుంటాడు అనుకునేవాళ్ళు. ఏ పని చేసేవాడు నా కొడుకు నా పనే చేసుకుంటాడు, ఏముంది, ఒకవేళ వెళ్తే లక్కీగా ఆడికి ఏదైనా చదువు వచ్చి ఎక్కడికైనా బయటకు వెళ్తే వెళ్తాడు, వెళ్ళకపోయినా పెద్ద ప్రమాదం ఏం లేదు అనుకునేవాడు. 90 తర్వాత ఈ పరిస్థితి పోయింది. సాంప్రదాయ జీవన విధానాలు పోయి ఇలా తప్ప బతకలేని పరిస్థితి. అంటే వాళ్ళు అనుకున్న ఉద్యోగాలకు అవసరమైనటువంటి మనుషులుగా మీరు తయారైతేనే బతుకు, లేకపోతే లేదు అనే ఒక స్ట్రక్చర్ వచ్చేసింది. ఎప్పుడైతే ఈ స్ట్రక్చర్ వచ్చిందో బతుకు భయం మొదలైంది. ఈ బతుకు భయం పెట్టుతున్నటువంటి పరుగుల్లో అందరూ పరిగెడుతున్నారు, ఒక్కళ్ళు ఇద్దరు కాదు, ఆడపిల్లలు పరిగెడుతున్నారు, మగపిల్లలు పరిగెడుతున్నారు. ఈ పరుగు పందెం వ్యవస్థలోకి ఎప్పుడైతే ప్రపంచం వచ్చేసిందో ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరికి కూడా నేను పడుతున్న కష్టము, నేను చేస్తున్నటువంటి యుద్ధము, వీళ్ళు చేస్తున్నారు కదా, వీళ్ళు ఎక్కువేమిటి మనం తక్కువేమిటి అనేటువంటి అభిప్రాయాలు వచ్చేసిన తర్వాత ఎప్పుడైతే అందరూ మార్కెట్లోకి వచ్చేసారో మార్కెట్ తాలూకా జ్ఞానం కొన్ని పాత విండోస్ని క్లోజ్ చేస్తుంది. అదే జరిగింది. అది జరగటం వలన ఏం జరిగింది, ఆడపిల్లలేమో చూజీగా మారుతున్నారు. ఎప్పుడైతే ఆడపిల్లలు రిజిడ్గాను చూజీగాను మారారో మగపిల్లలు వీళ్ళని గెలవలేక సాంప్రదాయాలను పెట్టి వీళ్ళని బెదిరించి గెలవాలనే ప్రయత్నంలో బ్యాక్ రన్నింగ్ మొదలుపెట్టారు. వీళ్ళేమో ముందుకు పరిగెడుతున్నారు, వాళ్ళు వెనక్కి పరిగెడుతున్నారు. సైకలాజికల్గా పరిగెట్టి అసలు ఆడపిల్ల ఎలా ఉండాలి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మిస్ మ్యాచ్ అవుతోంది. వీళ్ళు అతి సాంప్రదాయవాదులుగా మారిపోతున్నారు, వాళ్ళేమో కొంచెం సాంప్రదాయాన్ని బద్దలు కొడుతున్న వాళ్ళుగా కనిపిస్తున్నారు. నిజానికి వాళ్ళు బద్దలు కొట్టింది లేదు, వీళ్ళు ఉద్ధరిస్తోంది లేదు.
హ్మ్.
ఇది వేరే దగ్గర గొడవగా మొదలై ఈ ఏరియాలో వాళ్ళని ఎదుర్కోవడానికి ట్రై చేస్తున్నారు.
ఓకే.
దీన్ని ప్రతిఘటించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఈ యుద్ధాన్ని ఇంకో రకంగా వాడుకునే ప్రయత్నం బయట ఉన్నటువంటి శక్తులు చేస్తున్నాయి. మతపరమైనటువంటి శక్తులు అవి కూడా ఈ ఏరియాలోకి జొరబడిపోయి అవి క్రియేట్ చేయాల్సిన గందరగోళం అవి క్రియేట్ చేస్తున్నాయి. సో ఇంత గందరగోళంగా మానవ సంబంధాలు మారిపోయినాయి. దీనికి తోడు కంపార్ట్మెంటాలిటీ, కంపార్ట్మెంటిజం అనేది వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఎవడికి వాడే దుర్గంగా మారిపోయి వాడి దుర్గంలోకి ఇంకొకటికి ఎంట్రీ ఉండదు, వీడి ఇంకోటి దుర్గంలోకి వెళ్ళలేడు. ఇలా ఎవడికి వాడే ఒక దుర్గంగా మారిపోయి వాడి బతుకు వాడు బతుకుతూ వాడి చావు వాడు చస్తున్నాడు. ఇదొక గందరగోళం. ఎప్పుడైతే మనిషి మానవ సంబంధాలు అనేవి టోటల్గా దెబ్బతినిపోయాయో అప్పుడు ఎందుకొచ్చిన రిస్కు అని పిల్లల కన్న తర్వాత పెంపకం పరిస్థితి ఏంటి? పిల్లల్ని కంటారు, ఓకే, వాళ్ళకి ఏదో ఒక విద్యలు నేర్పించి మీ పనికొచ్చే వారిగా తీర్చిదిద్దితే మీకు ఓకే. చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటోంది ఏమిటి, స్టాలిన్ గారు కోరుకుంటోంది ఏమిటి? వర్క్ ఫోర్స్ని పుట్టించి వాళ్ళని అద్భుతమైన శ్రామికులుగా తయారు చేసి మాకు ఇవ్వండి, ఇస్తే మేము వాళ్ళని వాడి ఉత్పత్తి చేస్తాం, మరొకటి చేస్తాం, అభివృద్ధి దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాం. మాకు ఆ మనుషులు కావాలి, పనోళ్ళు కావాలని అడుగుతున్నారు వాళ్ళు, పిల్లలు కాదు. పనోళ్ళని కనండి తొందర తొందరగా, బోల్డ్ కార్పొరేట్ కంపెనీలు వస్తున్నాయి, మరి వాళ్ళందరికీ కూలీలను ఎక్కడి నుంచి పట్టురావాలి, కనండి మీరు తొందరగా కనండి అంటున్నారు. ఇది గొడవ. అందుకని మనుషులు కావాలి వాళ్ళకి. ఇక్కడేమో మనుషుల్ని మానవ సంబంధాలే చెడిపోయిన తర్వాత మానవ సంబంధాలు ఈ పెంపకాలకు సంబంధించి పిల్లల్ని కంటారండి, వీళ్ళని పోషణ ఎవరు చేయాలి? ఒకవేళ తల్లిదండ్రి ఒకవేళ విడిపోతే ఏమిటి పిల్లల పరిస్థితి? హ్యూమన్ రిలేషన్స్ గతంలో లాగా లేవు. అంటే ఒక సెంటిమెంటు బలం ఉన్నప్పుడు ఒక పద్ధతిలో నడిచినాయి, అది బద్దలైంది. అది బద్దలు కావాల్సిందే, బద్దలయింది. బద్దలైనటువంటి విధానం తేడాగా జరిగింది. ఆ తేడాగా జరగటం వలన ఇక్కడ ఒకరేమో పురోగామిగాను ఒకరు తిరోగామిగాను తయారై వాళ్ళ మధ్య ఒక ఘర్షణ నడుస్తోంది. మీరు ఎవరైనా సరే ఒక పిల్లోడిని అంటే ఒక టీనేజర్ని కదిలిస్తే ఆడపిల్లల మీద ఎక్కడ లేని అక్కసు వ్యక్తం చేస్తారు వాళ్ళు. నేను పర్సనల్గా చాలా పార్కుల్లో ఫేస్ చేశాయి. ఈ గందరగోళం వలన హ్యూమన్ రిలేషన్స్ దెబ్బతింటున్నాయి. పైగా ఎలా ఆలోచిస్తున్నారంటే, అంటే ఏ ప్రాపర్టీ కొన్నా నా పేరుతో పెట్టకండి అని పేరెంట్స్తో మాట్లాడుతున్నారు పిల్లలు, పెళ్లి చేసుకోబోయే మగపిల్లలు. పెళ్లి ఎందుకు అంటే రేపు పొద్దున్న మేము కలిసి ఉండొచ్చు, విడిపోవచ్చు. విడిపోయినప్పుడు వాళ్ళు క్లెయిమ్ చేస్తారు నా పేరుతో ఉన్న ప్రాపర్టీ అయితే. ఆ క్లెయిమ్ చేసే అవకాశం వాళ్ళకి అసలు పెళ్లి సంబంధాలు కుదరక ముందే పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టినప్పుడే ఈ మాట అనేస్తున్నారు. ఆ పరిస్థితికి వెళ్ళిపోయింది ప్రపంచం. కాబట్టి ఈ గందరగోళం నుంచి వాళ్ళకి అక్కడేమో వాళ్ళ ఎండ్ ప్రోడక్ట్ చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇదంతా చూడ్డు, అక్కడ కూర్చుని మన కూలోళ్ళు వస్తున్నారా లేదా అని చూస్తాడు. స్కూళ్ళల్లో అడ్మిషన్లు పెరగట్లా, అనేక ప్రైవేట్ స్కూళ్ళు పెట్టు కూర్చున్నారు అక్కడ. ఆ స్కూళ్ళు నింపడానికి పిల్లలు కావాలిగా, వాళ్ళకి డబ్బులు కట్టాలిగా ఇళ్ళు పిల్లల్ని. కానీ వాళ్ళు తిడుతున్నారు ఆయన్ని. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఉన్న రోజుల్లో పద్ధతి ఒకటి, ఎవడో బతకలేక గత్యంతరం లేక ఓ ప్రైవేట్ స్కూల్ పెట్టుకునేవాడు మా రోజుల్లో. మా రోజుల్లో ఎవడు అక్కడికి వెళ్ళేవాడు కాదు. ప్రైవేట్ స్కూల్లో చేరటం అనేది అనాగరికం, చేతకాని వాళ్ళు చేరతారు అనే మూడు ఉండేది. గవర్నమెంట్ స్కూల్లో సీట్ రాకపోతే అప్పుడు మాత్రమే ప్రైవేట్ స్కూల్ వైపు చూసేవాడు ఎవడైనా. గవర్నమెంట్ కాలేజీల్లో సీటే ప్రధానం. గవర్నమెంట్ కాలేజీలో సీటు కోసం ఏ స్థాయి పైరవీరైనా జరిగేవి. గవర్నమెంట్ కాలేజీలో మేము ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో, ఆ రోజుల్లో విజయవాడలో చాలా ప్రామినెంట్ ఇన్ఫ్లుయెన్షియల్ గూండాగిరి చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర కూడా విద్యార్థులు వెళ్ళి వాళ్ళు అప్లికేషన్ పెట్టిన నెంబర్లు అక్కడ ఇచ్చి వచ్చేవాళ్ళు. ఇస్తే అంటే ఒక హామీ కూడా ఉండేది దాంతోపాటు. అంటే యువై యుఎస్ఓ అని రెండు ఉండేవి. యువై అనేది వంగవీటి రంగా గారి దుకాణం, యుఎస్ఓ అనేది దేవినేని గాంధీ గారి దుకాణం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నెంబర్లు ఇస్తే వాళ్ళు అడ్మిషన్స్ గురించి మాట్లాడేవాళ్ళు ఏదో రకంగా. వాళ్ళ దగ్గర కొంత మేరకు దొరికేది, వే దొరికేది లోపలికి వెళ్ళటానికి, ఇంటర్లో చేరటానికి. చేరిన తర్వాత వాళ్ళ అనుయాయులుగా పనిచేయాలి లోపల, ఆ ప్రెజర్ ఉంటుంది. ఎలా నీకు అన్న కదా సీటు ఇప్పించింది, నువ్వు యువై నుంచి క్లాస్ రిప్రజెంటేటివ్గా పోటీ చేయి అని ఎవడో వచ్చి చెప్తాడు. ఇటు అనివార్యంగా ఇటు చేయక తప్పదు. ఇలాంటి బలవంతపు గొడవలు దాకా వెళ్ళేది కాలేజీ సీట్ అనేది. Government college seat. Government కాలేజీలో సీట్ దొరకనప్పుడు గత్యంతరం లేక వెళ్ళి అక్కడ కట్టేవాళ్ళు, డబ్బులు కట్టి అక్కడ చేరేవాళ్ళు. ఇది కండిషన్. ఇప్పుడు పరిస్థితి ఏంటి, అసలు గవర్నమెంట్ కాలేజీలో వైపు చూసేవాడే లేడు కదా. అందరూ నారాయణ, చైతన్య ఇవన్నీ అభివృద్ధి చెందిపోయిన తర్వాత ఇప్పుడు అక్కడికి పిల్లలు పంపవట్లేదు. ప్రైవేట్ స్కూల్ పెట్టడం అనేది పాడియావు లాంటి వ్యాపారము అని 2095 నుంచి 2000 మధ్య అనుకున్నారు అందరూ. ఇప్పుడు రిక్రూట్మెంట్లు లేవు అక్కడ, అడ్మిషన్స్ గతంలో ఉన్నంత వేగంగా జరగట్లే. వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళ మీద ప్రెజర్ పెడుతున్నారు, పిల్లల్ని కనమనండి సార్, పిల్లల్ని ఎందుకు కనాలి వాళ్ళు, వీళ్ళ స్కూళ్ళకి ఫీజులు కట్టడానికి లక్షలు లక్షలు, వాళ్ళకేమో మ్యాన్ పవర్ కోసం, వాళ్ళ కోసం పిల్లల్ని కనాలి. నలుగురిని కంటే ఇంకా మంచిది, 10 మందిని కనండి, కానీ పెంచండి, చదివించండి, నారాయణలో చదివించండి, అడిగి 10 మంది ఫీజులు కట్టండి, తీసుకొచ్చి మా దగ్గర కూలి పని చేయించండి.
ఇది కాదు చేయాల్సింది. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇంటెన్సివ్స్ ప్రకటించాలి. పెళ్లి చేసుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తాము, లేకపోతే వాళ్ళకి శాలరీ, అలాగే పిల్లోడిని కన్న తర్వాత పెంపకం బాధ్యత మాదే అని చెప్పే పరిస్థితి ఉందా? మేము ఉచిత విద్య నేర్పిస్తాం పిల్లలకి అని చెప్పగలడా? కార్పొరేట్ స్కూల్లో వాళ్ళు ఊరుకుంటారా? చంపేరు. ఇవన్నీ చెప్పకుండా పిల్లల్ని కానీ మేము పెంచి ఆడి దగ్గర కూలీలుగా ఎందుకు పంపించాలని వీళ్ళు అనుకుంటే ఈ కాంట్రడక్షన్ తెగకుండా ఇది తెగదు. కానీ క్రైసిస్ ఉన్నమాట వాస్తవం. భవిష్యత్తులో వృద్ధులు పెరిగిపోతారు, మ్యాన్ పవర్ తగ్గిపోతుంది, పనిచేసే వాళ్ళు తగ్గుతారు. ఈ క్రైసిస్ని ఎలా ఎదుర్కోవాలనేది అర్థం కాక ఈ పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నారు. అది పరిస్థితి.
Okay sir.